Lifestyle friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మీకు నేను చూపించబోయే మంచి రెసిపీ ఏంటి అంటే పెసరట్టు రెసిపీ. ఈరోజు మనం పెసరట్టు బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఇంకా ఆనియన్ పెసరట్టు ఎలా వేసుకోవాలో చాలా క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం పదండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. ఇక ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే మనం పెసలు తీసుకోవాలండి. ఈ విధంగా పెసలు తీసుకుని ఈ పెసల్ని మనం ఏం చేయాలి అంటే ఒక నైట్ మొత్తం కూడా చక్కగా వాష్ చేసిన పెసల్ని సోక్ చేయాలండి. వాటర్లో చక్కగా నానబెట్టుకోవాలన్నమాట. ఇవి కంప్లీట్గా ఒక నైట్ మొత్తం నానబెట్టాలండి. అంటే మనం నిన్న నైట్ నానబెట్టుకున్నామండి, ఈరోజు మార్నింగ్ మనం చేసుకుంటున్నాం అనమాట ఆ విధంగా. సో కంప్లీట్గా ఒక నైట్ నానబెట్టిన పెసల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలండి. దాని తర్వాత ఇప్పుడు దీనిలో ఏమేమి వేసుకోవాలో మనం టేస్టీ కోసం, పెసరట్లు టేస్టీగా రావాలంటే అసలైన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, మనం చక్కగా పెసలు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో అల్లం ముక్కలు, అలాగే నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్, తర్వాత రెడ్ చిల్లీస్, ఇంకా జీలకర్ర, సాల్ట్. చూసారు కదండి నేను ఏమేమి వేసుకున్నానో. మీరు ఓన్లీ గ్రీన్ చిల్లీసే యూస్ చేసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఒక్క ఈ రెండు ఇలా సగం సగంగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. మనం నానబెట్టుకున్న అన్ని పెసల్ని ఇదే ప్రొసీజర్లో మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి బ్యాటర్ ఈ విధంగా రెడీగా ఉంటుంది. ఇప్పుడు మనం చాలా చక్కగా పిండిని కలుపుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశ మనం వేసుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే గ్రీన్ చిల్లీస్ని ఈ విధంగా చక్కగా అలా రెలవెంట్గా అన్నీ కూడా చక్కగా వేసుకుంటూ పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుంటూ మనం దోశ ప్రిపేర్ చేసుకోవాలండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, అంటే ఈ వింటర్ సీజన్లో కానీ, లేదంటే వర్షాకాలంలో కానీ చాలా మంచి రెసిపీ అండి ఇది. సో చాలా అంటే మనకి రొటీన్గా టిఫిన్స్ లాంటివి కాకుండా ఇలా చక్కగా పెసరట్లు కూడా కంపల్సరీగా మనం ఒక వీక్లో ఏదో ఒక టైంలో తీసుకోవడం చాలా బెస్ట్ రెసిపీ అనమాట. హెల్తీ బ్రేక్ఫాస్ట్, లేదంటే డిన్నర్లో కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే. చూసారు కదా. ఇక ఒక దోశ మీకు నేను చూపించాను, కొంచెం సాఫ్ట్గా వచ్చిందండి అది. మనం క్రిస్పీ దోశ ఎలా వేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తాను. అంటే బాగా టోస్ట్, ఆనియన్ టోస్ట్ ఉండాలి అనుకుంటే అది మీకు నేను చూపిస్తాను.
చూసారు కదండి, సేమ్ అదే ప్రొసీజర్లో ఈ విధంగా గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చండి కావాలనుకుంటే పైన, లేదంటే అల్లం ముక్కలు వేసుకోవచ్చు. సో మనం అవన్నీ వేయక్కర్లేదు, ఎందుకంటే మనం బ్యాటర్లోనే అన్నీ వేసేసాం కాబట్టి. సో మనకి చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ సరిపోతాయి. చూసారు కదండి. ఇప్పుడు పైన మనం ఈ విధంగా ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన మనకి ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యే వరకు చక్కగా ఈ విధంగా ఉంచుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు అండి. అదొక ప్రొసీజర్. మీకు అది ఒక టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ బాగా టోస్ట్ కావాలనుకోండి, అంటే మనం బోత్ సైడ్స్ కూడా చక్కగా టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. అది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. చూసారు కదండి. సో మనకి చాలా బాగా వేగిపోయిందండి. అడుగు నుంచి మనకి రెడ్ కలర్లో రావడం అంటే కొంచెం గోల్డ్ కలర్ మనకు కనబడుతూ ఉంటుంది. చూసారు కదా, అంటే బాగా అయిపోయిందనమాట ఇది. సో చూసారు కదండి, చాలా చివరి కూడా మనకి బాగా క్రిస్పీగా కనబడుతుందన్నమాట దోశ. ఇప్పుడు దీన్ని మనం తీసి చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అలా ఫోల్డ్ చేసేసుకుని అలా పక్కన పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఫస్ట్ మాత్రం చిన్న దోశ వేసాను అనమాట. అసలు మనకి ఎలా బయటికి వస్తుందా లేదా, అంటే పెనాన్ని కతుక్కోకుండా చక్కగా వస్తుందా లేదా అని చెక్ చేయడం కోసం చిన్న దోశ వేసుకున్నాను. దాని తర్వాత ఒక దోశ వేసుకున్నాను. మీరు చూసారు కదా, సాఫ్ట్గా ఆనియన్ దోశ వేసాను. దాని తర్వాత ఇప్పుడు టోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది టోస్ట్ అనమాట. దీన్ని మనం టర్న్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటేనండి, మీకు టోస్ట్ ఇష్టమైతే అలా వేసుకోండి, లేదు ప్లెయిన్గా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అలా ఇష్టమైతే అలా కూడా వేసుకోవచ్చు. అంటే వెంటనే తీసి అలా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేస్తాం అనమాట అది. సో రెండు వైపులైనా కాల్చుకోవచ్చు, లేదంటే వన్ సైడ్ అయినా మీరు కాల్చుకొని చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ పెసరట్లు ఇలా చేసుకుని చక్కగా వేడివేడిగా అల్లం చట్నీతో కానీ, లేదంటే పల్లీ చట్నీతో కానీ, లేదంటే ఏదైనా రకరకాల కారపొడులతో కానీ తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా పిల్లలకి కూడా ఇలా ఆనియన్స్ అన్నీ వేసి పెట్టచ్చండి. లేదు గ్రీన్ చిల్లీస్ మనం తీసేస్తాము, మిగతావన్నీ కూడా యాజ్ యూజ్గా వేసుకోవచ్చు. కారం తెల్లని పిల్లలు అనుకోండి, ఏం చేయాలి అంటే మనం ఆ చిల్లీస్ అవన్నీ లేకుండా ప్లెయిన్గా వాళ్ళకి కొంచెం అలా కొన్ని పెసలు నానబెట్టి తీసి వాళ్ళకి చేసేయచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈరోజు టేస్టీ టేస్టీ పెసరట్టు రెసిపీ ఇదండి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, keep on watching Lavanya's Lifestyle.